Record openings రాబట్టాలంటే star hero ఉండాలి. ఓ హీరోయిన్ బొమ్మ వేసుకుని ప్రచారం చేస్తే కలెక్షన్లు వస్తాయేమో కానీ రికార్డులు బ్రేక్ కావు. అయితే బాలీవుడ్ హీరోయిన్ shraddha kapoor తన గ్లామర్తో బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు కొల్లగొట్టింది. shraddha kapoor నటించిన స్త్రీ 2 ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ మూవీలో రాజ్ కుమార్ రావు హీరోగా నటించినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర టికెట్లు తెగేలా చేసింది మాత్రం శ్రద్ధాయే. రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్ రూపంలో 16 కోట్లు వసూలు చేసిన stree 2 మూవీ మొదటి రోజు ఏకంగా 78.19 కోట్లు వసూలు చేసింది. 2018లో వచ్చిన స్త్రీ మూవీకి సీక్వెల్గా వచ్చింది స్త్రీ 2. స్త్రీ మూవీ ఓవరాల్గా 180 కోట్ల లైఫ్ టైం కలెక్షన్లు వసూలు చేస్తే స్త్రీ 2 ఫస్ట్ వీకెండ్లోనే ఈజీగా 200 కోట్ల క్లబ్లో చేరేలా కనిపిస్తోంది. కేవలం హిందీ భాషలో రిలీజ్ అయి తొలి రోజు 50 కోట్లకు పైగా వసూలు చేసిన స్త్రీ 2 రికార్డు సొంతం చేసుకుంది. ఇంతకుముందు హృతిక్ రోషన్ వార్, షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్, రణబీర్ కపూర్ యానిమల్ సినిమాలు మాత్రమే హిందీ వర్షన్లో తొలి రోజు 50 కోట్లకు పైగా వసూళ్లు సాధించాయి. అయితే స్టార్ హీరోల ఈ సినిమాల రికార్డులన్నీ స్త్రీ తుడిచిపెట్టేసింది. లాక్డౌన్ తర్వాత తొలి రోజు ఓ హిందీ సినిమాకి 70 కోట్లకు పైగా వసూళ్లకు రావడం ఇదే తొలిసారి. షారుఖ్ ఖాన్ జవాన్ మూవీ తొలి రోజు 65.5 కోట్లు, పఠాన్ మూవీ 55 కోట్లు వసూలు చేశాయి. ఈ రికార్డులను shraddha kapoor stree 2 బ్రేక్ చేసింది. ఈ మూవీకి అదిరిపోయే రివ్యూలు, రేటింగ్స్ రావడం, 5 రోజుల లాంగ్ వీకెండ్ కలిసి రావడంతో స్టార్ హీరోల సినిమాలను తలదన్నేలా కలెక్షన్లు వస్తున్నాయి. రాఖీ సెలవు తర్వాత వీక్ డేస్లో నిలదొక్కుంటే ఈజీగా 400 కోట్ల క్లబ్లో చేరేలా కనిపిస్తోంది. మరోవైపు ఇదే రోజు రిలీజ్ అయి జాన్ అబ్రహం వేద, అక్షయ్ కుమార్ ఖేల్ ఖేల్ మే సినిమాలు కనీసం 10 కోట్ల మార్కు కూడా దాటలేకపోయాయి. వేదా మూవీ దేశీవ్యాప్తంగా 7 కోట్లు రాబట్టగా ఖేల్ ఖేల్ మే మొత్తంగా 5 కోట్లు వసూళ్లు మాత్రమే రాబట్టగలిగింది. ఈ రెండు సినిమాలు 100 కోట్ల క్లబ్లో చేరడమే కష్టంగా మారింది.